జై శ్రీకృష్ణ. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ వాక్యం వినడానికి అనడానికి చాలా బాగుంటుంది, చాలా మధురంగా, ప్రాణాలు అలా హాయిగా గాలిలో తేలిపోతున్నట్లుగా ఉంటుంది కదా. అవును, మరి అమ్మంటే అలాగే ఉంటుంది, అమ్మని పిలవడం అంటే అలాగే ఉంటుంది, అమ్మని తలుచుకోవడం అంటే అలాగే ఉంటుంది. అంటే చాలామందికి ఆండాళ్ తల్లి తిరుప్పావై వ్రతం చేసేస్తుంటారు. ఆండాళ్ తల్లి స్వామివారి యొక్క భార్య, మనల్ని కాపాడటానికి ఈ లోకంలో అవతరించింది, తిరుప్పావై ప్రబంధాన్ని మనకు అందించింది, ఈ అన్ని విషయాలు కూడా పై పైన తెలుసు. కానీ ఏమండి, అమ్మవారంటే లక్ష్మీదేవి కదా, మళ్ళీ ఆండాళ్ అంటున్నారేంటి, ఈ అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చారు, ఇది ఎక్కడో తమిళనాడులో పుట్టినటువంటి అమ్మవారు కదా, మనకి మాత్రం ఎలా అమ్మ అవుతుంది? ఇలాగా పిల్లలు కానీ తెలియనటువంటి వాళ్ళు కానీ చాలా ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. మనం ఇంచుమించుగా ప్రతి శ్రీ వైష్ణవ ఆలయంలోనూ, అలాగే ఇప్పుడు అమెరికాలో అన్ని పెద్ద పెద్ద ఆలయాలలో కూడా ఆండాళ్ తల్లి యొక్క విగ్రహాన్ని కూడా వారు ఉంచడం జరుగుతుంది. అందరి యొక్క ఆరాధనలు కూడా అందుకుంటూనే ఉన్నారు అమ్మవారు. సరే, అసలు ఈ ఆండాళ్ అమ్మవారు ఎందుకు భిన్నం మిగిలినటువంటి శ్రీదేవి, భూదేవి, అలమేలు మంగతాయారు వీరికంటే కూడా ఆండాళ్ తల్లి ఎలా భిన్నమైనటువంటిది, ఏంటి అమ్మవారి యొక్క గొప్పతనము అని మనం ఆలోచిస్తే, ఎందుకంటే ఈవేళ అమ్మవారి పుట్టినరోజు కదా, ఈరోజు ఒకసారి స్మరించుకోవాలి, ప్రార్థించాలి, పూజించాలి కూడా. ఎందుకంటే అసలు ఈ అమ్మవారు ఆండాళ్ తల్లి ఈ కలియుగంలోనే, ఇప్పుడు మనమున్నటువంటి ఈ కలియుగంలోనే అవతరించింది. ఎక్కడ మనకి బాగా సుప్రసిద్ధమైనటువంటి మధుర మీనాక్షి అమ్మవారు ఉన్నారు కదా, మధుర మీనాక్షి అమ్మవారు, ఆ మధురకు దగ్గరలో ఉండేటటువంటి గ్రామం అన్నమాట. దాని పేరేంటి? శ్రీ విల్లిపుత్తూర్ అని పేరనమాట. ఈ శ్రీ విల్లిపుత్తూర్ యొక్క ఆలయ గోపురమే మన తమిళనాడు రాష్ట్ర యొక్క చిహ్నం అనమాట. రాష్ట్రానికి ఒక్కొక్క సింబల్ ఉంటుంది కదా, అధికారిక గుర్తు, లోగోలాగా, అలాగా ఉన్నది తమిళనాడుకి ఇదిగో ఈ శ్రీవిల్లిపుత్తూరు రాజగోపురమే ఉంటుందన్నమాట. సరే, ఇంకా శ్రీవిల్లిపుత్తూరులో అమ్మవారు పెరియాళ్వార్, ఆయనకే పేరు విష్ణు చిత్తుల వారు అనే ఆయనకు తులసి వనంలో దొరికింది. తులసి అంటేనే తెలుసు మనకేంటి, భగవంతుడికి తప్ప మరొక దానికి యోగ్యమైంది కాదు, భగవత్ సేవలో నిరంతరం కూడా పవిత్రంగా ఉపయోగింపబడేది అని అర్థం. అమ్మవారు ఆయనకి విష్ణు చిత్తుల వారికి దొరుకుతూ దొరుకుతూనే ఈ ఒక మెసేజ్ మనకి ఇచ్చేసేసింది అనమాట. ఆవిడ భగవంతుడికే యోగ్యమైనటువంటిది, చెందునటువంటిది అని అర్థమైపోయింది. సరే, ఇంకా అమ్మవారికి ఆండాల్ అంటే కాపాడునది అని అర్థం పేరుకి, ఆ పేరుకే ఆ అర్థం. తండ్రి గారు పెట్టిన పేరు కోదై, గోదా అని పేరు, అంటే మాలిక అని అర్థం అన్నమాట. ఇంకా చూడి కుడిత్త నాచియార్ అని కూడా అమ్మవారికి పేరు. ఇలాగా ఇన్ని పేర్లతోటి అమ్మవారు అసలు ఏంటి తేడా మిగిలినటువంటి అమ్మలకు ఈ అమ్మకి కూడా అంటే, ఒకటి కలియుగంలో పుట్టింది, రెండు కలియుగంలో అవతరించి ఆ విగ్రహ రూపముడుగా అర్చామూర్తిగా ఉండేటటువంటి పరమాత్మని నేను ఈయన్నే పెళ్ళాడతాను అని పట్టు పట్టి ఆ అర్చామూర్తిగా ఉండేటటువంటి భగవంతుడినే వివాహం చేసుకుందనమాట. ఆయనలో లయమైపోయింది అందరూ చూస్తుండగా శ్రీరంగంలో అని చెప్తారు. అలాగే ఇంకొకటి ఆండాళ్ తల్లి విషయంలో నాకు చాలా బాగా నచ్చేటటువంటి విషయము, తన్మయమైపోతాను. ఏంటంటే శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ శ్రీకృష్ణుని చేరాలని కోరుకుంటూ తాను పూర్తిగా తాదాత్మ్యంగా నందవ్రజంలో గోకులంలో ఆనాడు ఉన్నట్టుగా, కృష్ణుడు వస్తున్నట్టుగా, కృష్ణుడికి అపాయం వస్తున్నట్టుగా, రాక్షసులు వస్తున్నట్టుగా, గోపికలందరూ నిద్రలేపుతున్నట్టు మొత్తం అంతే ఆ ఇమాజినేషన్లోకి వెళ్ళిపోతుందన్నమాట. అంటే పూర్తిగా అనమాట ప్రేమ. అంటే అటువంటి ప్రేమ ఉంటే భగవంతుడు ఎలాగైనా మన దగ్గరికి తీసుకుంటాడు అని అనమాట. ఇంకో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ చిత్రంలోని బొమ్మ కూడా ఈ అమ్మవారు రంగమన్నారు ఈ ఇద్దరు కూడా శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి విగ్రహాలు అనమాట. అక్కడ ఉండేటటువంటి ఆరాధన అనమాట. సో అమ్మవారు ఇట్లాగా తాను రోజు మాలలు, తండ్రి గారు కట్టిన మాలలు తాను ధరించటం, తిరిగి ఆ తర్వాత స్వామివారికి పాప ఆయన తెలియక అలాగే బుట్టలో పెట్టేస్తే ఆయన పెట్టేవాళ్ళు అనమాట. అంటే అదొక గొప్ప, అసలు ఏంటో లవ్ స్టోరీలు, రొమాంటిక్ స్టోరీలు అంటారు, ఎక్కడో ఎక్కడండి అసలు మా ఆండాళ్ తల్లి నడిపినటువంటి రొమాంటిక్ స్టోరీ మనకి ఎక్కడ చూసినా కూడా దొరకను కూడా దొరకదనమాట. అలాంటి ఒక రొమాన్స్, అలాంటి ఒక ప్రేమ, అమలిన శృంగారం, మలినము లేనటువంటి శృంగారం, ఆధ్యాత్మిక శృంగారం అన్నమాట.
అటువంటిది అమ్మవారు తాను అనుభవించి మనకిచ్చింది. ఎవరెవరైతే ముప్పదుం తప్పామే తిరుప్పావై 30 పాశురాలు చదువుతారో, ఏ స్వామి నాకేమిచ్చావో వాళ్ళకు కూడా అదే ఇవ్వాలి, తెలుసునా నువ్వు, నా ఒక్కదానికి ఇచ్చేసి ఊరుకోవటం కాదు. ఈ తిరుప్పావై చదివిన 30 పాశురాలు 30 రోజులు చేసిన వారందరికీ కూడా నాకు ఇచ్చినట్లే ఇలాంటి వరాన్ని వాళ్ళకు కూడా ఇవ్వు అని మరి అమ్మ కదా అలాగనమాట. అందుకే అసలు ఆవిడ యొక్క స్వభావాన్ని, ఆవిడకు ఉండేటటువంటి చొరవని కూడా పరాశర భట్టర్ స్వామి వారు చెప్తారు. నీలాతుంగస్తనగిరి తటీ సుప్తం ఉద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఏం అందమైన పదం వాడారండి భట్టర్ స్వామి వారు. అధ్యాపయంతి అంటే టీచర్లాగా బెత్తం పట్టు, ఏంటయ్యా పడుకుంటావా, నువ్వు వచ్చింది ఇక్కడ పడుకోవడానికి, లేలే ఏంటి ఇక్కడ ఇంతమంది అని నీకోసం ఎదురు చూస్తున్నా, వీళ్ళందరినీ కాపాడాలి అది కూడా తెలీదా, పడుకుంటావా లే లే అంటూ ఒక టీచర్ బెత్తం పట్టుకొని చిన్నపిల్లల్ని ఎలా అంటుందో భగవంతుణ్ణి అలా శాసించగలిగినటువంటి తల్లి. ప్రేమకంత శక్తి ఉందండి కదా. కనుక అమ్మవారిని అలాగా మనం ప్రేమిద్దాం, అమ్మవారిని అనుసరిద్దాం. మన అమ్మ మన కలియుగంలో పుట్టింది, మనకు ఒక మార్గాన్ని చూపించింది. కనుక ఏమొచ్చినా రాకపోయినా తిరుప్పావై రాదు అంటే చెప్పండి, నేర్పడానికి మేము సిద్ధం. అలాగే ఈ వేళ మరి ఏం చేద్దాం, అమ్మవారికి హ్యాపీ బర్త్డే చెప్పాలి కదా మనందరం కూడా. ఎలా చెప్పాలి? ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీకృష్ణ ఇలా చెప్పాలి అండి. ఆండాళ్ తిరువడిగళే శరణం అంటే ఏంటి? తిరువడిగలు అంటే రెండు శ్రీపాద పద్మములు అని అర్థం. వాటిని శరణు కోరుతున్నాను అని అర్థం అనమాట. మరి మనస్ఫూర్తిగా ఈ రోజంతా ఏ పని చేస్తున్నా, అన్ని పనులు చేస్తున్నా, స్నానం చేసినా చేయకపోయినా, ఎలాగైనా రోడ్డు మీద వెళ్తున్నా, ఏం చేస్తున్నా, ఈరోజు మొత్తం ఆండాళ్ తిరువడిగళే శరణం ఈ పదాన్ని మనం పలుకుదాం. జై శ్రీకృష్ణ.